మేడం కొంచెం ముందుకు రండి మేడం. సార్ సార్ కనిపిస్తుంది
కనపడుతుంది, కనపడుతుంది.
మేడం, కొంచెం ముందుకు రండి madam. Sir okay sir.
Okay.
అనేకదంతం ఉపాస్మహే.
చెప్తా ఉన్నాం. సగరుడు రాజు ఇద్దరు భార్యలు అయితే పెద్ద భార్యకు సంబంధించిన అరవై వేల మంది ఒక ముని శాపంతో వాళ్ళంతా కూడా భస్మం అయిపోతే వాళ్ళను వాళ్ళకు ముక్తి లేక అదేవిధంగా ఉంటే ఆ సగరునికి సంబంధించి.
ఒక పండగగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేసుకోవడం, ఇక్కడ వక్తలు చెప్పినట్టుగా భగీరథ ప్రయత్నం అనేది మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాం. సో ఎవరైనా ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నిటినీ నేర్పుగా లేదా సహనంతో అన్నిటిని ఎదుర్కొంటూ దాన్ని అచీవ్ చేయగలిగితే దాన్ని భగీరథ ప్రయత్నం అంటాం. సో భగీరథుడు మనకి దివి నుంచి భూమికి గంగను తీసుకురావడానికి వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో, పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మల్ని పునీతం చేయడానికి గంగని ఇక్కడ తీసుకురావడం, పాతాళ గంగగా మళ్ళీ ఆ పాత్ర తీసుకొని రావడం అనేది మీకు అందరికీ తెలుసు. సో ఈ సందర్భంగా మరొకసారి అందరికీ ఆ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గవర్నమెంట్ తరపు నుంచి బీసీలకు సంబంధించి ఏవైతే స్కీమ్స్ కావచ్చు, లోన్స్ కావచ్చు, అలాగే ఇతర చాలా రకాల activities, mike government of India schemes కూడా ఉన్నాయి. మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించి కూడా చాలా స్కీమ్స్ ఇప్పుడు నాయ బ్రాహ్మణ సంఘం చైర్మన్ గారు చెప్పడం జరిగింది. సో ఇవన్నిటి కూడా మనం యూటిలైజ్ చేసుకోవాలి. స్పెసిఫిక్గా వీటిలో చాలా వరకు చాలా వరకు కూడా ఏంటంటే బ్యాంక్స్లో కూడా ఇబ్బందులు ఉంటాయి లోన్స్ తీసుకోవడంలో. సో అటువంటివి ఎవ్రీ మంత్ జరిగేటువంటి వీటిని మేము రిజాల్వ్ చేస్తూ ఉంటాం. సో మీ మీ సంఘంలో కానీ మీ కమ్యూనిటీకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే డెఫినెట్గా మీరు ఆ రోజు district level bankers committee meeting జరుగుతుంది. సో ఆ రోజు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మీరు ఇన్ఫార్మ్ చేయండి అమ్మా. సో ఎనీ ఇష్యూలో last two years back close చేశారు. సో వాటిని ఇప్పుడు ఈ ఇయర్ మళ్ళీ మనం కొత్తగా రెంటెడ్ బిల్డింగ్స్ తీసుకొని మళ్ళీ వాటిని ఓపెన్ చేయడానికి ఇప్పుడు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఎస్టర్డే. ఆ రెండు హాస్టల్స్ ఇక్కడ మనం మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. సో దాంతోపాటు ఉచితంగా డిఎస్సి ఫ్రీ కోచింగ్ క్యాంప్ కూడా చేస్తూ ఉన్నాం. సో వాటిని కూడా ఎవరన్నా అభ్యర్థులు ఉంటే వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే సో మనకు కూడా మనం కానీ ఇప్పుడు మనందరం ఒక ఏజ్లో ఉన్నాం, మన పిల్లలు ఉన్నారు. సో వాళ్ళందరికీ మనం చెప్పాల్సింది ఏంటంటే ఇటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఒక లక్ష్యాన్ని తీసుకొని దాన్ని సాధించే వరకు కూడా ప్రయత్నం వదలకుండా ప్రయత్నించాలని చెప్పేసి ఒక సందేశం మనందరూ పిల్లలకి, స్టూడెంట్స్కి, మన మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పాల్సిందిగా అందరికీ కోరుతూ కనిపిస్తుంది. Thank you.
Jana Gana మంగళ జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ.